నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Bypass దగ్గర వెహికల్ కావాలా టోయింగ్ బండి. నువ్వు అక్కడ ఎందుకు పెబ్బేరుతో సంబంధం నీకు ఇక్కడ కదా. మొత్తం ఒకటి వరకు. ఇది నీ ఏంది ట్రైనా నీది? ట్రైన్ కాకుండా నీది హైదరాబాద్ ఎవరు? హైదరాబాద్ మీరే రోజు మీరే ఉంటారా? నిన్న ఎవరున్నారు? లేదు ఎవరు మీది? మీది నిన్న ఉన్నోళ్ళు ఆంధ్ర వస్తున్నాడు. రేపు నిన్న నిన్న డ్యూటీ నువ్వే ఉన్నావా? మళ్ళీ మీరే ఉన్నా అంటున్నావు.
ఏమేమో నీకు ఇప్పుడు వస్తుంది.
నిన్న వాడు నాతో మాట్లాడినాడు. నేను ఈయన ఒక బండి వాడిండాడు మార్నింగ్.
నమస్కారం అండి, నా పేరు రవిబాబు, సే అలంపూర్, గద్వాల జిల్లా. రాత్రి ఎర్లీ మార్నింగ్ అంటే దాదాపు ఒక గంట నలభై నిమిషాలకు ఒక రెండు లారీలు ఢీకొట్టడం జరిగింది. ముందు ఈ రెండు లారీలు కూడా హైదరాబాద్ నుంచి బెంగళూరు వైపు వెళ్తున్నాయి. ముందు వెళ్తున్న లారీ పొటాటో లోడ్తో వెళ్తుంది. దానికి మెకానికల్ డిఫెక్ట్ ఉండి చాలా స్లోగా రోడ్డుకు లెఫ్ట్ సైడ్ పోవడం జరుగుతుంది. దాని వెనకనే ఉన్న ఒకటి బండల్ లారీ అండి, తాండూరు నుంచి వస్తున్నది లారీ. దీన్ని చూసుకోకుండా ఓవర్ స్పీడ్తోని అతను వచ్చి దాన్ని వెనకంగా హిట్ ఇవ్వటంతో అక్కడక్కడే మంటలు లేచినాయి. రెండు లారీలు కూడా పూర్తిగా దగ్ధమైపోయినాయి. ఆ వెంటనే పోలీసు వాళ్ళు స్పందించేసి రోడ్డు క్లియర్ చేసి ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసినాం. ఇద్దరు కూడా అందులో ఉన్న రెండు లారీలో ఉన్న డ్రైవర్లు కానీ క్లీనర్లు కానీ ఏమి కాలేదు. ఆ గుద్దిన క్లీనర్కి కొంచెం చిన్న ఎలుకు సింపుల్ ఇంజ్యూరీ అయింది. రోడ్డు కూడా ఎటువంటి ట్రాఫిక్ జామ్ లేకుండా క్లియర్ చేయడం జరిగింది. ఇది సుమారు ఒక ఏడు నుంచి ఎనిమిది లక్షల వరకు నష్టం జరుగుతుంది. పొటాటో లోడ్ కూడా ఉంది, అది కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది, కాలిపోయింది. లారీలు కూడా రెండు కూడా పూర్తిగా దగ్ధం అయిపోయింది.
కేజీ కేజీ రెండు పెరుగుతుంటే.
ప్లీజ్ అన్న.
బండ్లు పోతాయి కానీ లోడ్ వచ్చింది.
News ఉంటుంది.